బాపట్ల జిల్లా వేటపాలెం మండలం కొత్తపాలెం వెల్లు రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ దత్తాత్రేయ స్వామివారి జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ దత్త జయంతి నాడు వేలాది మంది స్వామివారిని దర్శనం చేసుకుని ఆరు వేల మందికి అన్నప్రసాద వితరణ జరిగింది. మరియు శ్రీ అభయాంజనేయ స్వామి వారికి ఊటుకూరి ఆదిలక్ష్మి మరియు వారి కుటుంబ సభ్యులతో వెండి మకర తోరణం సమర్పించారు. స్వామివారికి అభిషేకం, అష్టోత్తర పూజ వారిచే జరిపించబడింది. వారికి దత్తక్షేత్రం తరపున ధన్యవాదాలు తెలియజేశారు.
సాగర ఓం ద్రాం దత్తాత్రేయ హరే కృష్ణ ఆనందదాయక దిగంబర నిర్వాణ పిశాచ జ్ఞాన సాగర ఓం ద్రాం ఓం ద్రాం.
బాపట్ల జిల్లా వేటపాలెం మండలంలో కొత్తపాలెం వెళ్ళు రోడ్లో ఉన్నటువంటి క్షిప్రప్రసన్న దత్తక్షేత్రం నందు ఈరోజు దత్త జయంతి ఉత్సవాల కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు స్వామివారికి ప్రాతకాలంలోనే అభిషేకాలు నిర్వహించడం జరిగింది. తదుపరి హోమం నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. మరి భక్తులు స్వామివారిని దర్శించుకొని తదుపరి స్వామివారి యొక్క కృపా కటాక్షములు పొంది తదుపరి దాదాపుగా పదివేల మందికి అన్న సంతర్పణ కార్యక్రమం అనేది అత్యంత అద్భుతంగా వైభవపేతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క దత్తక్షేత్రము పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇక్కడ ఏర్పాటు చేయటము రామకృష్ణ గురూజీ గారి చేతుల మీదుగా జరిగింది. దానికి మరి ప్రమీలాదేవి మేడం గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు క్షేత్రము ఎంతో అద్భుతంగా ఉప ఆలయాలతో పాటుగా శ్రీ దత్తస్వామి యొక్క అనుగ్రహములతోటి ఈ యొక్క ప్రాంతము నిత్యము జన నివాసంతో విలసిల్లుతుంది. దాదాపుగా నివాసయోగ్యం లేనటువంటి ఈ ప్రాంతంలో ఈ రోజున నాలుగు వేల కుటుంబాలు ఏర్పడి అంటే శ్రీ దత్తాత్రేయ స్వామి వారి యొక్క క్షేత్ర మహిమ. ఈ యొక్క ఈరోజు దత్త జయంతి సందర్భంగా భక్తులు అనేక మంది రావడం ప్రారంభించారు. మరి కాసేపట్లో అన్నదాన కార్యక్రమం కూడా పదివేల మందికి జరుగుతుందనే విషయాన్ని తెలియజేసుకుంటూ ఈ యొక్క క్షేత్రమునకు పంతొమ్మిది మార్లు ప్రదక్షిణ చేసినచో వారి యొక్క సంకల్పం తీరుననేది ప్రసిద్ధి. ఇందులో భాగంగా ఈరోజు దత్తక్షేత్రమునందు కృష్ణ భగవానుడిది, రామ మందిరము, ఆంజనేయ స్వామి యొక్క ఇది అనఘాదేవి యొక్క సమేత దత్తాత్రేయ స్వామి వారి ఆలయము విలసిల్లుతుందనే విషయాన్ని తెలియజేసుకుంటూ.